రాయ్ కార్పొరేట్, నువ్వు సాలిగూడన్నావే, దాని మా ఊళ్ళో బూజ్ అంటారు. చీపురు కట్టతో దులిపాతులు పారేస్తా. చూస్తావుగా, అన్ని దేశాల్లో ఉన్న సాక్ష్యాలు ఎగురుకుంటూ వస్తాయి. రప్పిస్తా.
పడ్డావుగా దెబ్బ తెలియట్లేదా? బయట నవ్వుతున్నారు.
సముద్రం వెనక్కి వెళితే ఒడ్డున నిలబడి నవ్వకూడదురా. తిక్కరేగిందంటే అదే సముద్రం సునామీలా మారి ముంచేస్తది. అడ్రస్ లేకుండా కొట్టుకుపోతావు.
ఏయ్, ఇవి కార్పొరేట్ పాలిటిక్స్, తట్టుకోలేవు.
గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసి తట్టుకున్న గుండెరా ఇది. వాటితో పోలిస్తే నీ పాలిటిక్స్ ఎంత? చిటికిని వేలు మీద వెంట్రుకంత. పీకావతల పారేస్తా.
ఏంట్రా నీ ధైర్యం?
నేనేరా నా ధైర్యం. ఎంత కాలితే అంత వెలుగుతా. నేను అనుకున్నది సాధించేంత వరకు రగులుతూనే ఉంటా. పారాడే వయసు నుంచి పోరాడడం నా లైఫ్ స్టైల్ రా. ఆ నవ్వే వాళ్ళకు చెప్పు, వాళ్ళు ఏడ్చే రోజు వస్తుందని. చల్ చల్.